ముత్యాల సరాలు రేడియో ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు వింటున్నారు మీ ఎంఎస్జే చైతన్యతో. ముత్యాల సరాలు. అసలు ఏమిటి ముత్యాల సరాలు? ముత్యాల సరాలు అనేది ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముత్యాల సరాలు అనేది 1910లో గురజాడ అప్పారావు గారు రాసిన తెలుగు కవితల సంకలనం. ఆకులనందున అణిగి మణిగి కవిత కోయిల పలుకవలెనోయ్, పలుకులను విని దేశమంద అభిమానులు మొలకెత్తవలెనోయ్. శ్రీ గురజాడ అప్పారావు గారి రచనలు నూతన విజ్ఞాన భానుదయ కాంతులు ప్రసరింపచేశాయి. వీరి రచనలు సాటిలేనివి, కవులకు ఆదర్శ మార్గాన్ని చూపించాయి. నవ్యాంధ్ర సాహిత్యానికి యుగకర్త అయిన శ్రీ గురజాడ అప్పారావు గారు 1861లో నవంబర్ 30వ తేదీన విశాఖ జిల్లా రాయవరం గ్రామంలో జన్మించారు. ఈయన సంకలనంలోని కవితలు వాడుక భాషకు దగ్గరగా ఉండి వ్యావహారిక పదాలను కావ్యంలో ప్రయోగిస్తాయి. ఈ సంకలనం తెలుగు కవిత్వంలో ఒక నూతన శకానికి నాంది పలికింది. గురజాడ అప్పారావు గారు రచించిన ముత్యాల సరాలు ఛందస్సులో అనేకం సూటిగా, స్పష్టంగా, సరళ పదాల మేళవింపుతో, సంస్కార భాష అభిలాషతో రచించారనడం అభిలషణీయం. గుత్తునా ముత్యాల సరము కూర్చుకొని తేటైన మాటలు కొత్త పాతల మేలు కలయిక క్రొమ్మెరంగుల చిమ్మగా అంటూ ముత్యాల సరాల ఛందస్సుకు బీజం వేశారు గురజాడ అప్పారావు గారు. మీకు గుర్తుందా? మనం చిన్నతనంలో చదువుకున్నాం. మేలిమి బంగారు మెలతల్లారా, కలువల కన్నుల కన్నెల్లారా, తల్లులగన్నా పిల్లల్లారా, విన్నారమ్మా ఈ కథను, కన్నుల కాంతులు కలువల చేరెను, మేలిమి చేరెను మేని పసల్, హంసలు చేరెను నడకల బెడుగులు, దుర్గను చేరెను పూర్ణమ్మ. పూర్ణమ్మ కథను కన్నులకు కట్టినట్లుగా సరళమైన పదాలతో చక్కగా ఆవిష్కరించారు. మరియు గురజాడ అప్పారావు గారు రచించిన గేయం దేశభక్తికి, జాతీయ దృక్పథానికి కలికితురాయి. దేశమును ప్రేమించుమన్నా, మంచి ఎన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టిపెట్టోయ్, గట్టి మేలు తలపెట్టవోయ్ అంటూ మనకెంతో విలువైన ముత్యాలను అందించిన గురజాడ అప్పారావు గారి ముత్యాల సరాలు అనే పదాన్ని మన రేడియో ఛానల్కి మనం ఇలా ఆవిష్కరించాం. ఇక ఎందుకండి ఆలస్యం, ఈ ముత్యమైన ముత్యాల సరాల్ని సుస్వరమైన గళాలతో కొనసాగిద్దాం. ఇట్లు మీ ఎంఎస్జే చైతన్య.